Hi friends, welcome back to my channel. మా ఊర్లో శ్రీరామనవమి చాలా బాగా జరుగుతుంది. ఈరోజు ఈ వీడియో శ్రీరామనవమి గురించి అన్నమాట. శ్రీరామనవమికి అందరూ రెండు రోజుల ముందే ఊరికి వచ్చేస్తారు. రాములవారి కళ్యాణం చాలా బాగా జరుగుతుంది. చూడటానికి చుట్టుపక్కల ఊర్ల నుండి అందరూ జనాలంతా వస్తారు. ఆ రోజంతా గుడి దగ్గరే భోజనాలు, టిఫిన్లు అన్నీ మూడు పూటల అక్కడే జరుగుతాయి అన్నమాట. సో ఈరోజు కళ్యాణం చూద్దాం, మీకు చూపిస్తాను మా ఊర్లో కళ్యాణం ఎలా జరుగుతుంది. చాలా బాగా జరుగుతుంది. అవన్నీ మీకు చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఊర్లో అందరూ పార్టిసిపేట్ చేస్తారండి. గుడి డెకరేషన్ కానీ అన్ని అన్ని పనుల్లో అందరూ కలిసి చేస్తారనమాట. చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు కళ్యాణానికి ముందు రోజు రాత్రే అన్నీ డెకరేషన్ చేస్తున్నారు. అందరూ కలిసి చాలా బాగా చేస్తారనమాట. శ్రీరామనవమి రోజు ఉదయమే ఏడు గంటలకంతా గుడికి వచ్చేసామండి అందరం. ఇక్కడ కళ్యాణం మొదలైంది.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే పరేశాయ నమః, పారగాయ నమః, ఓం పారగాయ నమః, పరాయ నమః, సర్వదేవాధిదేవాయ నమః. ఓం శ్రీ ఓం శ్రీ సీతాయ నమః, ఓం శ్రీ సీతాయ నమః, జానక్యై నమః, వైదేహ్యై నమః, రాఘవప్రియాయ నమః, జగన్నాథాయ నమః, మృత్యుసౌమ్యాయ నమః, భువనాద్యాయ నమః, వైకుంఠాయ నమః, రమాయ.
కళ్యాణం అయిపోయిందండి. కళ్యాణం తర్వాత పానకం, వడపప్పు, లడ్డూ ప్రసాదాలు పంచుతున్నారు.
చిన్న పెట్టే మళ్ళీ పడింది, ఇంకా పెద్ద పెట్టె అంతా ఏం చేయాలి? చాలా చాలా అంత భయపడిచ్చేది.
ఇప్పుడు సీతారాములను పల్లకిలో ఊరేగిస్తారండి. సీతారాముల వారిని ఫస్ట్ పల్లకిలో పెట్ పెట్టుకొని పల్లకిని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయిస్తారు. తర్వాత అలాగే ఊర్లో తీసుకెళ్ళి ఊరు మొత్తం తిప్పుతారు పల్లకిని. పల్లకిని అందరూ కలిసి మోస్తారండి. వెనక సైడ్ లేడీసు, ముందు సైడ్ జెంట్స్ మోసామండి ఈసారి. గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాము.
పల్లకిని ఊరిలోకి తీసుకొని పోయి ఊరంతా ఊరేగిస్తారు. తరువాత పల్లకితో పాటు పన్నారం బండ్లు కట్టి ఊరేగిస్తారు గుడి వరకు. అప్పట్లో ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు ఉండేవి. ఇప్పుడు వాటి స్థానంలో కార్లు వచ్చాయి. కార్లన్నీ పల్లకి వెనక వెళ్ళి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తరువాత కార్లన్నిటికీ పూజలు చేస్తారన్నమాట.
కనపడలే అన్నాడు. ఏడున్నారా?
నెక్స్ట్ కోలాటం ప్రోగ్రాం జరిగింది. కోలాటం చాలా బాగా చేశారు. ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇది. చూడ్డానికి చాలా బాగుంటుంది.
ఇక్కడ చేరిన కళాకారులందరికీ, తల్లి భూదేవికి,
తర్వాత మధ్యాహ్నం భోజనాల తర్వాత ఇంటికెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఫోర్ ఓ క్లాక్కి తిరిగి వచ్చామండి. ఫోర్ ఓ క్లాక్ నుంచి అక్కడ గేమ్స్ అన్నీ పార్టిసిపేట్ చేస్తారు పిల్లలు.
దయచేసి తన మన అంటూ తేడా లేకుండా మీరు కమిటీ వాళ్ళ ఒక ఐదు మందిని మిగతా వాళ్ళు కొంచెం సైడ్ పంపించండి.
చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు అందరూ వస్తారు. సో ఆ గేమ్స్ అవి మేము చూడలేదు. ఇది వచ్చేసి ఎద్దుల పందాలన్నమాట.
బయట కానరాలే, మన వాళ్ళని మనం లోపలికి పిలుచుకుంటే బయట వాళ్ళ కానరావట్లే, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
దీన్ని వచ్చేసి ఎద్దుల దూలం లాగే పందాలు అంటారు.
పంపించండి. మన బంధువులైతే ఒప్పుకుంటే ఇంటికాడికి పిలుచుకునే మంచి భోజనం పెడతాం అంతే.
దూలం అంటే fifteen hundred kgs single pillar అన్నమాట.
కోట్లోకి వెళ్ళొద్దు.
దాన్ని తక్కువ టైంలో లాగే ఎద్దులకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు.
దయచేసి అన్న అర్థం చేసుకోండి, బయట వాళ్ళు కేకలేస్తున్నారు మన దాని రాలని.
Prizes sixty thousand, fifty thousand, forty thousand అలా టాప్ ఫోర్ ఇస్తారనమాట.
వెళ్ళండి అన్న, సైడ్ వెళ్ళండి. మనోడికి చెడ్డ పేరు అవసరం లేదు మనకు.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో కొండ గోపాల్ గారు తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
తర్వాత ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ జరిగిందండి. అది నేను వీడియో తీయలేదు. ఆ తర్వాత మేము తిరునాళ్ళకి వెళ్ళాం. ఆ రోజంతా చాలా షాపులు అన్నీ పెట్టారనమాట గుడి చుట్టూ. చాలా సందడిగా ఉంది. చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు అందరూ వచ్చారు. గాజులు, బొమ్మలు, టాయ్స్ అన్నీ ఏం కావాలా అన్నీ కొనుక్కున్నాం అనమాట. తిరునాళ్ళు చాలా బాగా జరిగిందండి.
తర్వాత నైట్ అక్కడ గుడి దగ్గరే డ్రామా జరుగుతుంది. దాని పేరు పోతులూరి వీరబ్రహ్మం గారి చరిత్ర అని జరిగిందండి. కానీ అది మేము చూడలేదు, ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇదండి మా ఊరి శ్రీరామనవమి. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.